గత సీజన్లో సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టులో కొన్ని కీలక మార్పులు చేసింది. అందులో మొదటిది ఆస్ట్రేలియా ప్రస్తుత captain pace bowler Pat Cummins కి నాయకత్వ బాధ్యతలను అప్పగించడం. రెండోది ఆస్ట్రేలియాకు చెందిన ఓపెనర్ టీమిండియాకు తలనొప్పి తెప్పించే Travis Head ని అభిషేక్ శర్మకు జతగా ఓపెనింగ్ కి పంపాలని నిర్ణయించడం. ఈ రెండు నిర్ణయాలు సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు స్వరూపాన్ని మార్చేశాయి.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
అంతవరకు ఎప్పుడూ విజయం కోసం ఎదురు చూసిన జట్టు ఇప్పుడు ప్రత్యర్థులను భయపెట్టే స్థాయికి చేరిపోయింది. మ్యాచ్ తొలి ఓవర్లలో ముఖ్యంగా పవర్ ప్లేలో Travis Head, అభిషేక్ శర్మల ద్వయం ప్రత్యర్థి బౌలర్లపై విరుచుకుపడి విధ్వంసకర బ్యాటింగ్తో వారి రిథమ్ని దెబ్బతీశారు. ఫలితంగా పరుగుల వెల్లువ ప్రవహించింది. వీరిద్దరూ IPL అత్యధిక స్కోర్ రికార్డులను తిరగరాశారు. ఈ ఫార్ములా అద్భుతంగా పనిచేసింది. గత సంవత్సరం ఫైనల్లో కోల్కతా నైట్ రైడర్స్ చేతిలో పరాజయం పాలైనప్పటికీ సన్ రైజర్స్ హైదరాబాద్ టైటిల్ కు చేరువగా రావడంలో బ్యాటర్లదే కీలక పాత్ర. ఇంత అద్భుత ఫలితాలనిచ్చిన ఫార్ములాను సన్ రైజర్స్ హైదరాబాద్ వదులుకుంటుందా? అందుకే అదే ఫార్ములాను అప్గ్రేడ్ చేసింది. భారత జట్టులో స్థానం కోల్పోయి అవకాశం కోసం ఎదురు చూస్తున్న Ishan Kishan ని మునుపటి నెంబర్ 3వ బ్యాటర్ రాహుల్ త్రిపాఠి స్థానంలో తీసుకొచ్చింది. ఈ నేపథ్యంలో సొంత గడ్డపై సన్ రైజర్స్ హైదరాబాద్ తన సత్తా మరోసారి ప్రదర్శించింది. ఇందుకు రాజస్థాన్ రాయల్స్ కూడా సన్ రైజర్స్ కి తన వంతు సహకారం అందించింది. ఎందుకంటే అలాంటి ఊపు మీద ఉన్న సన్ రైజర్స్ బ్యాట్స్మెన్ కి టాస్ గెలిచినప్పటికీ ముందుగా బ్యాటింగ్ కి ఆహ్వానించడం రాజస్థాన్ రాయల్స్ చేసిన పెద్ద తప్పు. ఇందుకు భారీ మూల్యమే చెల్లించాల్సి వచ్చింది. Royals captain Riyan Parag toss గెలిచి మొదట బౌలింగ్ ఎంచుకున్న తర్వాత సన్ రైజర్స్ బ్యాటర్లు ఆ జట్టు బౌలర్లపై విరుచుకుపడ్డారు. Travis Head, అభిషేక్ శర్మ మొదటి 6 ఓవర్లలో 94 పరుగులు చేయడంతో స్కోర్ రాకెట్ వేగంతో ముందుకు పోయింది. వీరిద్దరి నిష్క్రమణ తర్వాత Ishan Kishan నెంబర్ 3 స్థానంలో బ్యాటింగ్ కి వచ్చి అదే ఊపును కొనసాగించాడు. గతంలో ముంబై ఇండియన్స్ కి ప్రాతినిధ్యం వహించిన కిషాన్ 47 బంతుల్లో 11 బౌండరీలు, 6 సిక్సర్లతో అజేయంగా నిలిచి 106 పరుగులు చేశాడు. Ishan Kishan కి IPL ఇది మొదటి సెంచరీ. నిర్ణీత 20 ఓవర్లలో 6 వికెట్లకు 286 పరుగులు చేసి మరోసారి సత్తా చాటింది. గత సంవత్సరం బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో బెంగళూరుతో జరిగిన మ్యాచ్లో 5 వికెట్ల నష్టానికి 287 పరుగుల IPL స్కోరుని ఒక్క పరుగుతో వెనకపడింది. ఇంత అత్యధిక లక్ష్యాన్ని సాధించడం ఏ జట్టుకైనా కష్టమే. అయితే నిజానికి రాయల్స్ చివరి వరకు పోరాడింది. ప్రారంభంలోనే భారత్ ఓపెనర్ యశస్వి జైస్వాల్ మరియు కెప్టెన్ రియాన్ పరాగ్ల వికెట్లను కోల్పోయినప్పటికీ తన పోరాటాన్ని కొనసాగించింది. ఇద్దరు wicket keeper batsmen Sanju Samson మరియు ధ్రువ జూరేల్ రాయల్స్ ను జట్టుకి ఆత్మవిశ్వాసం కలిగించే రీతిలో ఆడారు.
నాలుగో వికెట్కు వాళ్ళిద్దరూ 111 పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. శాంసన్ 66 పరుగులు చేయగా జూరెల్ 76 పరుగులు చేశాడు. చివర్లో షిమ్రాన్ హిట్మేర్, శుభం దూబే వచ్చి స్కోరుని పరుగు పెట్టించినప్పటికీ ఫలితం లేకపోయింది. హిట్మేర్ 44 పరుగులు సాధించగా దూబే 32 పరుగులు చేయడంతో రాయల్ స్కోర్ 6 వికెట్ల నష్టానికి 242కు చేరింది. ఈ మ్యాచ్లో చివరికి రాయల్స్ 44 పరుగుల తేడాతో పరాజయం చావు చూసినప్పటికీ ముందు జరిగే మ్యాచ్లకు కొండంత ఆత్మవిశ్వాసాన్ని ఛేదించడంలో సందేహం లేదు. ఇక Klassen, Ishan Kishan ప్రత్యర్థి జట్టు బౌలింగ్ ను చిత్తకొడుతుంటే సన్ రైజర్ జట్టు యజమాని కావ్యమారన్ పలికించిన హావభావాలు, భావోద్వేగానికి గురైన తీరు, జట్టు ప్రదర్శన పట్ల ఆమె ఎంత సంతోషంగా ఉన్నారో చెప్పేందుకు నిదర్శనాలుగా నిలిచాయి అనడంలో అతిశయోక్తి లేదు.